ప్రతి నెల కూడా ఒకటో తేదీన కొన్ని కొత్త రూల్స్ అనేవి వస్తూ ఉంటాయి. వాటిని తెలుసుకోకపోతే అనవసరంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఎప్పట్లానే ఈసారి కూడా కొన్ని కొత్త రూల్స్ అనేవి అమల్లోకి తీసుకొచ్చింది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ముఖ్యంగా మార్చి ముప్పై ఒకటిన ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తున్న తరుణంలో మనకి ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త రూల్స్ అనేవి రాబోతున్నాయి. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి కొన్ని పనులు అనేవి ఖచ్చితంగా చేయాలి. ఏప్రిల్ ఒకటి నుంచి రాబోతున్న కొత్త రూల్స్ గురించి చూద్దాం. నేషనల్ పెన్షన్ సిస్టంలో భద్రతను మరింత పటిష్ట చేసేందుకు Pension and Regulation Development Authority కీలక నిర్ణయం తీసుకుంది. సో ఇలా గ్యాసు, క్రెడిట్ కార్డు, ఫాస్టాగు, బ్యాంకింగ్ సంబంధించి ఇలా కొన్ని అయితే ఉన్నాయి. వాటన్నిటి కూడా వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవడైనా ఇస్తే అదేవిధంగా మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరం అయితే ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఇక ఈ ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానుండగా ప్రభావితం చేసే కొన్ని ఆర్థిక అంశాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఫాస్టాగ్, కార్లు ఆపేయబడిన వాహనాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కూడా ఫాస్టాగ్ అనేది తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. సో ఎన్హెచ్ఏఐ ప్రకారం ఫాస్టాగ్ రూల్స్ అనేవి నేషనల్ హైవేస్ మీద వెళుతూ ఉంటే మీరు టోల్ గేట్ అనేది కట్టవలసి ఉంటుంది. ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మాత్రం ఫాస్టాగ్ నియమాల్లో పెద్ద మార్పు అనేది చేస్తూ ఉన్నారు. ఇక ఈ ఏవైతే మీ వాహనం ఫాస్టాగ్ కలిగి ఉంటుందో దానికి సంబంధించి బ్యాంకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది. దాన్ని అయితే అప్డేట్ చేసుకోవాలి. కొన్ని ఫాస్టాగ్లు అయితే పనిచేయడం కూడా ఆగిపోయాయి. అందులో పేటిఎం పేమెంట్స్ బ్యాంకుకి సంబంధించి మనకి ఏదైతే ఈ ఫాస్టాగ్ ఉందో అది మార్చి పదిహేనున క్లోజ్ చేయడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి అది పూర్తిగా అందుబాటులోకి అయితే రాదు. వాహనదారులు ఈ విషయాన్ని గమనించి పేటిఎం ఫాస్టాగ్ నుంచి వేరే ఫాస్టాగ్ని మార్చుకోవాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చాయి. దీంతో పేటిఎం అయితే ఇప్పుడు ప్రజెంట్ లేదు. ఇక ఏప్రిల్ ఒకటి నుంచి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత త్వరగా దీన్ని మీరైతే అప్డేట్ చేసుకోవడం చాలా మంచిది. మార్చి ముప్పై ఒకటి తర్వాత కేవైసీ లేని బ్యాంకులు ఏవైతే ఈ ఫాస్టాగ్ కలిగి ఉంటారో వీటినైతే బ్లాక్ చేయబడతాయి లేదా నిషేధించబడతాయి. ఆ తర్వాత ఫాస్టాగ్లో బ్యాలెన్స్ ఉన్నా కానీ మీకు పేమెంట్ చేయడం కుదరదు. దీని కారణం చేత వినియోగదారులు టోల్ ప్లాజాలో రెట్టింపు డబ్బులను చెల్లించి టోల్ అనేది చెల్లించి వెళ్ళవలసి ఉంటుంది. సో ఇది ఫాస్టాగ్ సంబంధించి ఉన్న అప్డేట్. ఇక ఆధార్ పాన్ లింకింగ్ సంబంధించి గతంలో అనేక సార్లు పొడిగింపులు జరిగి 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 ఆధార్ పాన్ లింకింగ్కి సంబంధించి అన్ని డేట్స్ కూడా అయిపోయాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడంతా కూడా పాన్ని మీరు ఆధార్ లింక్ చేసుకోవాలంటే ఎంతో కొంత డబ్బు కట్టే లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇచ్చే గడువునైతే ముగిసింది కాబట్టి ఆ తర్వాత ఎవరైతే ఆధార్ పాన్ లింక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే వాళ్ళ పాన్ కార్డును కోల్పోవాల్సిందే. కొంతమేరకు డబ్బు కట్టితే మాత్రం మీరు రెన్యువల్ అయితే చేసుకోవచ్చు. సో ఎవరైతే ఆధార్తో పాన్ లింక్ చేసుకోలేదో అటువంటి పాన్ కార్డులు అయితే రద్దు చేయబడుతూ ఉంది. సో ఆధార్ లింక్ లేని పాన్ కార్డులు అయితే ఒకసారి మీ ఆధార్ కార్డు మరియు పాన్ కార్డు తీసుకొని లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ తెరిచేటప్పుడు కానీ ఏదైనా లావాదేవీలు యాభై వేల కంటే చేసేటప్పుడు కానీ మీరైతే తప్పనిసరిగా పాన్ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. పాన్ కార్డు ఉంటేనే మీరు ట్రాన్సాక్షన్ చేసుకోవడానికి ఉంటుంది. సో ఇక్కడ పాన్ కార్డుకు సంబంధించి ఇక next credit cards, bank account కలిగిన ఎవరైతే క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్న అటువంటి వారందరికీ కూడా కొన్ని కొత్త నియమాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడు చూద్దాం. ఇక ఏప్రిల్ ఒకటో తేదీ నుంచే అమల్లోకి రానున్న ప్రముఖ ప్రభుత్వ బ్యాంకింగ్ రంగం S B I, I C I C I bank, Axis bank, Yes bank వంటి ప్రధాన బ్యాంకులు అయితే రివార్డ్ పాయింట్లు, ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ వంటి వాటిలో కీలక మార్పులు అయితే చేశాయి. ఆ మార్పులు ఏంటో చూద్దాం. ఏ బ్యాంక్ ఏ మార్పులు చేసిందంటే ముందుగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విషయానికి వద్దాం. ఎస్బీఐ అయితే తన క్రెడిట్ కార్డ్ రివార్డుల పాయింట్ను అయితే విధానంలో కొత్త మార్పు అయితే తీసుకొచ్చింది. అద్దె చెల్లింపులపై చేస్తున్న రివార్డు పాయింట్లను ఇకపై ఇవ్వబోమని స్పష్టం చేసింది. సో దీంతో రివార్డ్ పాయింట్స్ ఏవైతే ఉంటాయో అవి రావన్నమాట. S B I Aurum, S B I card elite, S B I simply click ఈ కార్డులకైతే ఇది వర్తిస్తుందంటూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే పేర్కొనడం జరిగింది. ఈ విధానం అంతా కూడా ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలులోకి వస్తుందని ఎస్బీఐ అయితే తెలిపింది. ఇక నెక్స్ట్ యాక్సిస్ బ్యాంకుకు సంబంధించి క్రెడిట్ కార్డు కలిగి ఉన్నవారు ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. యాక్సిస్ బ్యాంకుకు సంబంధించి క్రెడిట్ కార్డు రివార్డుల పాయింట్లను మరియు లాంజ్ యాక్సెస్ యాన్యువల్ ఫీజులు అయితే మార్పులు చేసింది. సో ఈ యాన్యువల్ ఫీజులు రివార్డ్ పాయింట్లలో యాక్సిస్ మ్యాగ్నస్ క్రెడిట్ కార్డుకి అయితే ఈ మార్పులు వర్తించబోతున్నట్లు తెలుస్తుందన్నమాట. బీమా, ఆభరణాలు, ఇంధనం మరియు ఈ దీనికి సంబంధించి క్రెడిట్ కార్డు ద్వారా మీరు పే చేస్తూ ఉంటే మాత్రం ఇకపై ఎలాంటి రివార్డు పాయింట్లు అయితే ఇవ్వబోమంటూ యాక్సిస్ బ్యాంక్ అయితే ప్రకటించింది. అయితే ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ అయితే పొందాలంటే మూడు నెలల్లో కనీసం యాభై వేల రూపాయలు అయితే ఖర్చు చేయాలి. అంతేకాదు ఒక సంవత్సరంలో దేశీయ అంతర్జాతీయ లాంజుల్లో కాంప్లిమెంటరీ గెస్ట్ సందర్శన సంఖ్యను కూడా బట్టి తగ్గించనున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఏడాదికి ఎనిమిది మందికి అవకాశం ఉండగా దానికి నాలుగుకి అయితే తగ్గించింది. ఇక ఎస్ బ్యాంకుకు సంబంధించి క్రెడిట్ కార్డు యూజ్ చేస్తున్న వినియోగదారులందరికీ కూడా ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఏదైతే ఉందో రూల్స్ని అయితే చేంజ్ చేసింది. మీరు తప్పనిసరిగా మునుపటి త్రైమాసికం కార్డు ద్వారా కనీసం పదివేల రూపాయలు అయితే ఖర్చు చేసి ఉండాలి.
ఈ నిబంధన ఏప్రిల్ ఒకటి నుంచి అయితే అమల్లోకి వస్తుందని కూడా మీరు ఈ యాక్సెస్ ఏదైతే ఎయిర్పోర్ట్లో లాంజ్ యాక్సెస్ అనేది పొందాలనుకుంటున్నారో తప్పనిసరిగా పదివేల రూపాయల కంటే ఎక్కువగా ఖర్చు చేసిన వారికి మాత్రమే ఇస్తుందంటూ స్పష్టం చేసింది ఎస్ బ్యాంక్. సో అది బ్యాంకింగ్ సంబంధించి. ఇక నెక్స్ట్ గ్యాస్ సిలిండర్ల ధరలు అనేవి పెరగొచ్చు లేదా తగ్గొచ్చు. ప్రతి నెల కూడా ఏప్రిల్ మొదటి రోజున మనకి ఈ గ్యాస్ సిలిండర్ ధరలో మార్పులు అయితే ఉండవచ్చు అంటూ తెలుస్తుంది. ఇప్పటికే పెట్రోల్, డీజిల్, ఎల్పిజి ధరలు అనేవి కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. సో ఇది అందరికీ కూడా తెలిసిందే. అయితే ఇప్పుడు ప్రజెంట్ గ్యాస్ సిలిండర్ ధరలు అనేవి మార్పులు చేర్పులు జరగవచ్చు అనంటే ప్రజెంట్ అయితే జరగకపోవచ్చు అనే అంశమే ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా కానీ చమురు ధరల కంపెనీల విషయం వాళ్ళైతే పెంచవచ్చు, తగ్గించవచ్చు. ఇక నెక్స్ట్ అయితే మెడికల్ సంబంధించి పెరగనున్న మెడికల్ ధరలు, పెయిన్ కిల్లర్లు కానీ, యాంటీబయాటిక్స్ కానీ, యాంటీవైరస్ సహా అవసరమైన మందుల ధరలను అయితే ఏప్రిల్ ఒకటి నుంచి పెంచబోతున్నట్లు మనకైతే సమాచారం వస్తుంది. షెడ్యూల్ మందులు పది శాతం పైగా పెంపునకు ప్రభుత్వం అయితే అనుమతించింది. Drug Pricing Authority of India schedule మందులకు సంబంధించి పది పాయింట్ ఏడు శాతం మేరకు పెంచడానికి అనుమతించింది. దాదాపు ఎనిమిది వందల కంటే ఎక్కువ ఈ ఔషధాల ధరలు అనేవి పెరగనున్నాయి. ఏప్రిల్ ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి మనకి ఎవరైతే ఇల్లు కొనాలని కోరుతున్నారో వాళ్ళందరికీ కూడా షాక్ తగలనుంది. సో రెండు వేల పంతొమ్మిది ఇరవై బడ్జెట్లో నలభై ఐదు లక్షల వరకు ఇల్లు కొనుగోలు చేసేవారికి లోన్స్ అనేవి, హోమ్ లోన్స్ అనేవి అదనంగా ఒక లక్ష యాభై వేలు అయితే ఇచ్చేవాళ్ళు. సో దానికి అదన ఆదాయ పన్ను అనేది ప్రయోజనం చేకూరేది. దీనైతే ప్రభుత్వం కొంచెం కట్ చేస్తున్నట్లు సమాచారం అయితే వస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ బ్యాంకుల్లో ఎవరైతే మనకి అకౌంట్ అనేది ఇనాపరేటివ్గా ఉంటూ ఒకవేళ వాళ్ళకి సంబంధించి అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు కనుక ఉంటే మాత్రం దాన్ని ఎలా డిపాజిట్లు అనేవి అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు వాటిని క్లెయిమ్ చేసుకోవాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఆర్బీఐ తీసుకొచ్చింది. సో అవి ఒకసారి చూద్దాం. అందులో మొదటగా డోర్మెంట్ బ్యాంక్ అకౌంట్లు, అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు సంబంధిత ఆర్బీఐ ఇటీవల బ్యాంకులకు కొన్ని మార్గదర్శకాలు అయితే ఇచ్చింది. ఏడాది పైగా లావాదేవీలు జరగని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయా లేదా అనేది బ్యాంకులు అయితే ప్రతి సంవత్సరం అప్డేట్ చేయవలసి ఉంటుంది. రెన్యువల్ కాని టర్మ్ డిపాజిట్లను కూడా తనిఖీ చేస్తారు. రెండు పీరియడ్ల కంటే తక్కువ వ్యవధిలో ఇనాక్టివ్గా ఉన్న జీరో బ్యాలెన్స్ ఉన్న ఖాతాలను కూడా ఇనాపరేటివ్ ఖాతాగా గుర్తించబడుతూ ఉంటుందన్నమాట. ఇక బ్యాంకు ఖాతా పనిచేయకపోతే అందులో ఉన్న డబ్బు జమ చేసేందుకు వీలుండదు. దీంతో ప్రభుత్వ డీబీటీ బదిలీ, స్కాలర్షిప్ నగదు డబ్బు ఇవన్నీ కూడా మీకు రావాలంటే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అనేది పనిచేయవలసి ఉంటుంది. ఇలా ఈ ఖాతాలు ప్రభుత్వానికి కూడా తలనొప్పిగా మారాయి. మీకు ఏదైనా కానీ నిష్క్రియ పాత బ్యాంక్ అకౌంట్ ఉంటే, పనిచేయని బ్యాంక్ అకౌంట్ ఉంటే ముందుగా దాని నుండి లావాదేవీలు చేయడానికి అయితే ప్రయత్నించండి. బ్యాంకుకి వెళ్ళి ఆ అకౌంట్ను తనిఖీ చేయండి, లేదా మీరు బ్యాంక్ అధికారిక వెబ్సైట్కి వెళితే అక్కడ పనిచేయని ఖాతాల జాబితాను అయితే చూడవచ్చు. మీ ఖాతా ఉందో లేదో తెలిసిపోతుందన్నమాట. ఖాతాదారులు మరణించినట్లయితే వారసులు వారి మరణ ధృవీకరణ పత్రం, చిరునామా రుజువు, గుర్తింపు రుజువు అనేది తీసుకొని ఆ డబ్బు అనేది పొందవచ్చు. సో ఇలా మార్పులు చేర్పులు అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలుకి అయితే రానున్నాయి. మరికొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. సో వాటిని కూడా త్వరలో మీకు తెలియజేస్తాను. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.